హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి పీరియడ్స్ టైంలో చాలామంది ఫేస్ చేసేది ఏంటంటే చాలా బ్యాక్ పెయిన్ అండ్ చాలా స్టమక్ పెయిన్ కూడా. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే టెంపరీగా అప్పటికప్పుడు పెయిన్ తగ్గడం కోసం మెడిసిన్స్ మీద చాలామంది డిపెండ్ అయిపోతున్నారు. పీరియడ్స్ రాగానే పెయిన్ రావడము, వెంటనే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అనుకుని ఒక ట్యాబ్లెట్ వేసుకోవడము, సో అది వెంటనే తగ్గిపోతుంది. మనం ఒకటి అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే ట్యాబ్లెట్స్ వేస్తే పెయిన్తో పాటు మనకి అయ్యే బ్లీడింగ్ కూడా ఆగిపోతుంది. సో అలా ఎవ్రీ మంత్ ట్యాబ్లెట్స్ వేసి ఆ బ్లీడింగ్ అలా ఆపడం వల్ల ఫ్యూచర్లో గర్భసంచిలో అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది ఇప్పుడైతే మనకి తెలియకపోవచ్చు, కానీ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఆ టైంలో అవి బయటపడుతుంటాయి. సో ఇప్పుడు పిల్లలు చిన్న వయసులో మెచ్యూర్ అవ్వడం, వాళ్ళకి బ్యాక్ పెయిన్, స్టమక్ పెయిన్ రావడం, సో ఒక ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోతుంది. మనం అలా అలవాటు చేయడం కన్నా పీరియడ్స్ అయిన ఫస్ట్ డే నుంచి 3 days వరకు హాట్ వాటర్ తాగాలి. హాట్ వాటర్ తాగిన తర్వాత మన ఇంట్లో మన వంటగదిలో కిచెన్లో ఉండే పసుపు, అది ఇప్పుడు మనకి ప్రతి ఇంట్లోనూ అవైలబులే ఉంటుంది కదండి. పసుపుతో ఆ 3 days ఇలా చేసాము అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక 2-3 మంత్స్కి, అంటే ట్యాబ్లెట్ వేసినంత త్వరగా అయితే ఇది తగ్గిపోదు. సో అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అలవాటు చేస్తూ ఉంటే అది ఒక 2-3 మంత్స్కి మెల్లిమెల్లిగా అయితే పెయిన్ అయితే తగ్గిపోతుంది. ఇంకా ఈ పసుపుతో ఎలా చెయ్యాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. నేనైతే చూడండి ఈ ప్లేట్లోకి కొంచెం పసుపు తీసుకున్నాను. మీకు అర్థమవడం కోసం చిన్నటి స్పూనే తీసుకున్నాను. మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్తో ఇంత, చిన్న స్పూన్తో ఇంత, సో ఇలా రకాల డౌట్స్ వస్తాయి కాబట్టి నేను చిన్న సైజే స్పూన్ తీసుకుని చూపించాను. ఈ స్పూన్ తోటి ఈ పసుపుని, ఈ పసుపు అయితే ఇంట్లో నేను పట్టించుకున్న పసుపేనండి, బయట కొన్న పసుపు అయితే కాదు. ఇంట్లో నేను పట్టించుకున్న పసుపునే వాడతాను. సో అదే తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్పూన్ తోటి కొంచెం పసుపు తీసుకున్నాను. ఈ పసుపుని ఇలా అరచేతిలో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని రౌండ్గా, మరీ లిక్విడ్లా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం పసుపు వినాయకుడిని ఎలా చేస్తామో అట్లా ఆ విధంగా కొంచెం రోల్లో చేసుకొని రౌండ్గా చేసుకున్న తర్వాత ఇది హాట్ వాటర్ తోటి పరగడుపున ఎర్లీ మార్నింగ్ పరగడుపున హాట్ వాటర్ తోటి ఒక ట్యాబ్లెట్ వేసుకున్నట్టు వేసేసుకోండి. సో ఇలా మనం పీరియడ్ వచ్చిన 3 days continue చేసామంటే ఒకటి పెయిన్ అనేది, పెయిను, స్టమక్లో ఇన్ఫెక్షను, బ్యాక్ పెయిను ఇటువంటి రిలీఫ్ అవ్వడమే కాదు, ఇంకోటి ఏంటంటే చాలామందికి పీరియడ్లో ఒక స్మెల్ కూడా వస్తుంది. ఆ స్మెల్ కూడా తగ్గిపోతుందండి, స్మెల్ కూడా రాదు. ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేను ఏదన్నా వీడియో చేశాను అంటే ఆ టిప్ నాకు యూజ్ అయింది, నాకు బాగా పనికొచ్చింది అనుకుంటేనే నేను వేరే వాళ్ళకి ఇది సెండ్ చేస్తానండి. లేదంటే ఎవరికి చెప్పను. నాకే సెట్ కానప్పుడు వేరే వాళ్ళకి ఎందుకని చెప్పేసి నేను చెయ్యను. ఇది నాకు మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు. సో నేను కూడా చేస్తున్నాను కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి డేట్ అనేది పెయిన్ చాలా ఎక్కువగా వచ్చేది. ఇలా వాడడం వల్ల పెయిన్ అనేది చాలా తక్కువైంది. బ్యాక్ పెయిన్ ఇటువంటి అన్నిటికీ నాకు బాగా తక్కువైందండి. సో నేను ఇది మీకు కూడా షేర్ చేస్తామనేసి ఈ వీడియో చేస్తాను. ఇట్లా చూడండి, చిన్నగా గోళీ సైజులు చేసుకున్నాను కదా, చిన్న సైజ్ హాట్ వాటర్తో డైరెక్ట్గా వేసేసుకోవడమే పరగడుపున. ఎర్లీ మార్నింగ్ ఆ 3 days మీరు డైలీ వేసుకున్నా చాలా తొందరగా రిలీఫ్ అవుతుంది. పసుపు ఇలా పసుపు డైరెక్ట్గా ఇలా మింగడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అది మీకు కూడా తెలిసిందే. ఇంకొకటి ఏంటంటే ఇది ఇంకా ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే డేట్స్ కరెక్ట్గా రావు, బ్లీడింగ్ సరిగ్గా అవ్వదు అనుకునే వాళ్ళకి ఈ టిప్ ఇంకా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇంకొకసారి చెప్తున్నాను, వేసిన వెంటనే ఆ రోజు నుంచి అయితే రిలీఫ్ కాదండి. ఈ మంత్ 3 days use చేస్తే నెక్స్ట్ మంత్కి కొంచెం తగ్గుతుంది పెయిన్ అనేది. ఆ బెటర్ అనేది మీరు ఒకసారి యూజ్ చేస్తే మీకే తెలుస్తుంది, మీరే నాకు మళ్ళీ కామెంట్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే బ్లీడింగ్ కూడా ట్యాబ్లెట్స్ వేసుకుంటే బ్లీడింగ్ స్టాప్ అయిపోతుంది. సో ఇది కూడా ఇది యూజ్ చేయడం వల్ల బ్లీడింగ్ అనేది కనీసం 3-4 days ఖచ్చితంగా సాఫీగా అవుతుందండి. ఇంకా స్టమక్ పెయిన్తో బాధపడే వాళ్ళకి, బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్ళకి ఒక్కసారి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా మన ఇంట్లో కూడా ఇలా చిన్న వయసులో మెచ్యూర్ పిల్లలు బ్లీడింగ్స్ తోటి అండ్ స్టమక్ పెయిన్తో బాధపడే వాళ్ళు కూడా ఈ టిప్ యూజ్ చేయండి. రిజల్ట్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియచేయండి. సో ఫ్రెండ్స్, మరి నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.